రే, అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా? ఉండండ్రా, పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను.
రమ్మను. అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది చూపించినా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఆ? ఆ, ఇదిగో పట్టుకొని చూడు, చాలా బాగుంటది.
ఏ ఓనర్, నీకు అసలు కొంచెమైనా మనసాక్షి ఉందా? కొంచెమైనా బుద్ధుందా? అది సరే, అదే ఉంటే ఆ బండ ముక్కోడిని ఎందుకు మేనేజర్ని చేస్తావు?
ఆ, ఆ.
కడగమంటున్నాడు, చిమ్మమంటున్నాడు, అంతేకాకుండా నీకొచ్చిన కప్పుల్ని తుడవమంటున్నాడు. చూస్తూ ఉండు, నేనే మనుషుల్ని పెట్టి వాటిని దొంగిలించి తూకానికి వేసేస్తాను.
అవును, ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవే. అదిరిందా? రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం. మేము పోలీసులతో చెప్తాంగా, మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే. నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు, మేనేజర్కేమో నీ మీద అనుమానం, పోలీసులు ఈజీగా నమ్మేస్తారు. రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్కొని తీసుకెళ్తారు. తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన షా ఆర్మీ, వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చల్లుతారు. ఉద్యోగం వచ్చిందని బలుపుతో ఎన్నాట్లాడావు, అందుకే అలా చేసాం. అర్థమైందా? నువ్వు మాతో ఆడుకున్నావు, బదులుకు మేము నీతో ఆడుకున్నాం, అంతే. అబ్బా ఏంటా లుక్? ఓయ్ సిలిండర్
బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు.
ఐదు లీటర్ల చిక్ షాంపు ఉంది, ఇమ్మంటావా?
వద్దన్నా, ఒక్క రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
బ్రో, ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా.
ఆ, ఏరియా బోసిపోయినట్టుందా? అవును బ్రో, బోసిపోయింది. ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావే.
ఏంటి ఫీలింగా? అంత సీనే లేదు. మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో, నో సెంటిమెంట్స్.
బ్రో అటు చూడు, సీనల్ రాణి పాత బస్తీ కుర్రాలతో మాట్లాడుతుంది బ్రో. వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో?
ఒక్క నిమిషం ఉండండి.
మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో.
మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం. ఏ సాధన, ఏయ్ వాళ్ళకెందుకు డబ్బులు ఇస్తున్నావు?
ఇదిగోండి. రే, అదెందుకురా మీకు? మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి. వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగిలించి తెస్తామని చెప్పారు. నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది. One lakh salary, certificates must. అడిగితే ఎలాగో ఇవ్వరు, అందుకే.
ఆ ఫైల్ని మేమే తెచ్చిస్తాం, వాళ్ళని పంపించే. మా వాళ్ళేగా నీకు ఈ పరిస్థితి, మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. ఏంటి సిలిండర్ ఆలోచిస్తుంది?
ఒక్క నిమిషం.
యా
రే పొండ్రా.
పో పో.
పనరా.
Actually puncture what is.
ఏంటి మాకు వచ్చిన పార్టీని మీరు లైన్ లో పెడుతున్నారా?
హలో బ్రదర్, నీలంటోడ నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం. బయలుదేరు బయలుదేరు, మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా? పోర్రా. ఏ మావా
నీ అబ్బా, ఏంటి ఏరియా గీరియా అంటున్నా? మాతో పెట్టుకున్నావు అనుకో.
ఏంటి బ్రో ఎస్కేపా? ఏ బాగా చూసుకోండి, కుంగ్ ఫు అంటే ఏంటో తెలుసా? మా బ్రో బ్లాక్ బెల్ట్.
రే బావా, ఏంట్రా గారడి చేస్తున్నాడు? ఒక్కడేద్దాం.
నీ రారా.
నీ అబ్బా రారా.
బ్రో భయపడిపోయారు బ్రో.
అంత భయం ఉండాలి.
నీకుందరా.
ఏ, ఇప్పుడే చూసుకోరా, తర్వాత ఎందుకు? ఏ, పోలీసు పోలీసు.
ఏడొకడు.
సార్, అక్క బాగుందా సార్?
ఏందమ్మా, ఇద్దరు మంచి దోస్తులైనట్టున్నారు.
అవును సార్. ముస్తఫా ముస్తఫా.
ఇడిచిపెట్టకు, చాలా బ్రిలియంట్ బాయ్. ఆడియో తీఫుని పట్టుకోకుండా నిద్రపోడు.
అయితే చివరి వరకు తమరు పట్టుకోరు.
మనోని మకంలో కళ తాండమాడుతుందిలే.
ఈయన ఏరియా ఇన్స్పెక్టర్ గా ఉన్నంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు మావా.
Correct bro.
చూడు పట్టాసు, సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్ చేసి వచ్చేసి.
యా.
నా ఫైల్ మాత్రం మిస్ అయితే డౌట్ వస్తుంది. ఉమ్?
బ్రో, అమ్మాయి సైలెంట్ అయినా థాట్స్ వైలెంట్ బ్రో.
ఓ అర్థమైంది అర్థమైంది. అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలెట్టేసి వచ్చేసారు.
ఇదేగా నీ ఫైలు, ఇదిగో.
Thank you.
పర్లేదు, ఉద్యోగం వెంటనే మానేయకు సరేనా? కొద్ది రోజులు వెళ్ళి నిదానంగా మానేస్తే డౌట్ రాదు, ఓకేనా? పిలిచావా?
లేదే.
పర్లేదు గానీ పంచరేమో మావ, నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా, తనకి నీ మీద ఫీలింగ్ వస్తుందేమో జాగ్రత్త అన్నాడు. Cylinder basically I don't like all this nonsense.
ray పోరా.
Cool buddy, thank you.
ఆ look ఏంట్రా, పోరా.
మావ నాకు లెమన్ జ్యూస్. ఆ పోరు నన్ను పోరా అంది.
వద్దొద్దు, కంప్లైంట్ ఏమొద్దు సార్. ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం.
నీలన్, నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను. ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లుంది. ఆ తర్వాత అక్కడి నుంచి దేజా జైలుకు మార్చారు. ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను. Hello,
Retired commissioner Gangadhar sir.
అవును మేడం, చెప్పండి.
సార్, మీరా కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్, తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది.
Thank you. Nilan, తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది. నువ్వు అనుమానించింది కరెక్టే, వచ్చింది కన్యాకుమారే.
గొలుసు నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు.
ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది నాన్న. తనకేమో సెవెంటీ కే, తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు. ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో.
కష్టపడ్డవా నాన్న?
దొంగతనం చేయడం మామూలు మ్యాటరా? అదెంత కష్టం.
అవును, మన వృత్తి కష్టమే కష్టమే.
అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే, లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే.
నానా, నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రా.
Thank you buddy.
అదంతా సరే గాని లవ్వు లేదు డబ్బు లేదు, ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే. సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే.
గొలుసా, కెమెరాని చూడగానే ఈయ నిక్కిలించడానికి మేమన్నా జూలో ఉండే కోత.
ఎవడ్రా వీడు కోతిలాగే ఉన్నాడు?
సార్, ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది. డాడ్ డాడ్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటిని బ్లాక్ చేశారు. టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు. ఏమైంది డాడ్? What's happening?
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
ఇంకొకడు ఫేస్ ని కవర్ చేసుకుని క్లెవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్.
ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్తోనే వచ్చింది.
సారీ సార్, లేట్ అయింది. ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్చన చేయించుకొచ్చాను. ఇదిగోండి సార్ ప్రసాదం. ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీనే కాల్చేశారు. అయ్యో పంక్చర్.
దాన్ని వదలకూడదు గంగా.
నిలన్, ఇది నాకు వదిలే, నువ్వు ఎంఎంఏ సంగతి చూడు.
నమస్తే సార్.
నాకు అనఫిషియల్ గా వచ్చిన హెల్ప్ చేయాలి.
ఏం సార్ హెల్ప్ గిల్ప్ అంటే ఏం చేయాలి సార్?
నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కు పంపిస్తాను.
అలాగే సార్.
మీ వాళ్ళని పంపించి తను ఎక్కడుందో కనిపెట్టాలి.
తప్పకుండా సార్.
తను ప్రాణాలతో దొరికినా సరే, శవంగా దొరికినా సరే.
అలాగే సార్.
అమ్మా, బండిలో పేపర్స్ లేవమ్మా, పట్టుకుంటే వదలరమ్మా. మీరు వెళ్ళాల్సిన చోటు దగ్గరేనమ్మా. ప్లీజ్ అమ్మా, దిగి నడిచి వెళ్ళిపోండి అమ్మా.
ఏమా ఇలా రామా, రామా ఇల్లు ఎక్కడా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడే పక్కన కరీంనగర్.
ఈ టైంలో ఎక్కడికి?
మా చుట్టాలింటికి.
ఏముంది బ్యాగ్ లో?
ఏమీ లేదు, బట్టలే ఉన్నాయి.
ఏది చూపించు. ఏముంది లోపల?
రే, సిలిండర్ కాల్ చేస్తున్నారా? ఒక నిమిషం ఉండు. హలో,
తీసుకురావడానికి ఒంటరిగా వెళ్ళమంటే కూడా ఎవరో లేడీని తీసుకెళ్ళా.
ఏ, నేనెవరిని తీసుకుపోలా?
తీసుకుపోలే.
ఏంట్రా తాగున్నారా?
సరే, కేర్ఫుల్ గా ఉండు.
ఆ, మమ్మల్ని చూసుకోవడం మాకు తెలుసు
సార్. నేను ఒకసారి ఊతాను సార్, ప్లీజ్ సార్.
తెలుసా నేనా?
రే ఉండరా, నాన్నే ఫస్ట్ రా. ఆ, ఓ,
జాగ్రత్త, మిషన్ ఊదపోయి మింగేస్తావేమో.
ఓ,
ఏంటి?
ఎక్కడదమ్మా ఇంత డబ్బు?
నాదేనండి.
ఏ, మళ్ళీ చేస్తాను, పెట్టే.
ఇవ్వండి నాకు ముందు, ముందు నాకు ఇవ్వండి. ఆ కొట్లో సరుకు కొరత నీకు డూప్లికేట్ సరుకు కొంటాడు.
సార్, అన్ని తీసుకుని రా. సార్ దగ్గరికి వెళ్దాం.
ఆ, చెప్తే వింటే కదా.
రేయ్, స్టేషన్ నడవండి.
సార్, ఏం సార్, తోలే వాళ్ళకైతే తాకూడదు, వెనక కూర్చొని వచ్చే వాళ్ళు తాగొచ్చు కదా సార్. మీకు కావాల్సింది ఇదేగా, తీసుకోండి తీసుకోండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, పోను సార్, పోను సార్. నాన్న నువ్వు వెళ్ళి ఇంటికి వస్తా.
నానా వచ్చేటప్పుడు నాకు ఒక క్వార్టర్ పట్టరా.
సార్, ఆవిడ దగ్గర బోల్డంత డబ్బు ఉంది సార్. చూడడానికి అదో టైప్గా ఉంది సార్.
ఎవరు లేరే
సార్. వెనకాల రమ్మన్నాను సార్, ఇక్కడే ఉంది సార్. సార్ అది సార్ ఈవిడే సార్.
సరిగ్గా చూసావా? ఈవిడేనా?
అవును సార్, ఈవిడే సార్.
హే!
ఏ ఏ వదలు.
చూడు, చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు, మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో, అదే నీకు మంచిది. ఏంటి ఇవో. తిప్పి కొడితే బాగుంటుంది చెప్తున్నా, వదులు. వదులు.